ఫార్ములా-E కార్ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A1గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్యే కేటీఆర్ను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గురువారం అనుమతి ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఏసీబీ అధికారులు ఇప్పటికే పలుమార్లు కేటీఆర్ను ప్రశ్నించారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఫార్ములా-E రేసు కేసులో కీలక పరిణామం. ఛార్జిషీటు దాఖలకు ఏసీబీ సన్నాహాలు. రేవంత్ ఆదేశించారు, గవర్నర్ పాటించారు. ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుట్ర అంటున్న బీఆర్ఎస్. కాంగ్రెస్ సర్కారు కక్ష సాధింపులకు పోదు, చట్ట ప్రకారమే విచారణ జరుగుతుందంటున్న మహేష్ గౌడ్. ఫార్ములా-E కార్ రేసు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A1గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్యే కేటీఆర్ను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గురువారం అనుమతిచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఏసీబీ అధికారులు ఇప్పటికే పలుమార్లు కేటీఆర్ను ప్రశ్నించారు. ఈ క్రమంలో కేటీఆర్ ఇతర నిందితులపై ఛార్జిషీట్ దాఖలు చేయడానికి ఏసీబీ అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. నాడు మంత్రి హోదాలో నిర్ణయాలు తీసుకున్న కేటీఆర్ను విచారించేందుకు అనుమతించాలంటూ ఏసీబీ నుంచి వచ్చిన వినతిని సెప్టెంబర్ 9న రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కు పంపింది. దీనిపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తాజాగా ప్రాసిక్యూషన్కు అనుమతి ఇచ్చారు. ఈ కేసులో A2గా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ప్రాసిక్యూషన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ డిఓపిటి కూడా అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. దీనిపై ప్రభుత్వం ఇప్పటికే డిఓపిటికి లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన విజిలెన్స్ కమిషనర్ అరవింద్ కుమార్ విచారణకు అనుమతి ఇచ్చారు. ఇక డిఓపిటి అనుమతి కోసం ఏసీబీ అధికారులు ఎదురు చూస్తున్నారు. ఈ కేసులో A3గా ఉన్న హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి కావడంతో ఆయన విచారణకు విజిలెన్స్ అనుమతి సరిపోతుంది. ఫార్ములా-E రేసుకు సంబంధించి గత ఏడాది ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత ఈడీ సైతం మనీ లాండరింగ్ కోణంలో కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. గత ప్రభుత్వంలో పురపాలక శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ మంత్రివర్గం అనుమతి లేకుండా సచివాలయ నిబంధనలకు విరుద్ధంగా డబ్బు విడుదలకు అనుమతి ఇవ్వడంతో హెచ్ఎండిఏకు 54.88 కోట్ల నష్టం జరిగిందంటూ ఐఏఎస్ అధికారి దానాకిషోర్ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఏసీబీ అధికారులు కేటీఆర్, అరవింద్, బిఎల్ఎన్ రెడ్డితో పాటు గ్రీన్కో కంపెనీ యాజమాన్యాన్ని, ఫార్ములా-E రేసు సీఈఓను పలుమార్లు విచారించారు. అనేక సాక్ష్యాధారాలను సేకరించారు. కేటీఆర్ ప్రమేయంతోనే చెల్లింపులు జరిగాయని నిర్ధారించుకున్న అధికారులు సెల్ ఫోన్, ట్యాబ్ను అప్పగించాలంటూ నోటీసులు ఇచ్చారు. ఫోన్ ఇవ్వడానికి నిరాకరిస్తూ కేటీఆర్ ఏసీబీకి లేఖ రాశారు. కేటీఆర్ తదితరులపై ఏసీబీ అధికారులు గత ఏడాది డిసెంబర్ 19న కేసు నమోదు చేశారు. సాక్ష్యాధారాలను సేకరించి ఏసీబీ త్వరలోనే కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేయనుంది. కేటీఆర్ తదితరులపై నమోదైన సెక్షన్లు బెయిలుకు వీల్లేనివి కావడంతో ఆయన్ను అరెస్టు చేస్తారన్న ప్రచారం జరుగుతుంది.
ఫార్ములా-E రేసు కేసులో కేటీఆర్‌ను విచారించేందుకు గవర్నర్ అనుమతించడంపై బీఆర్ఎస్ నేతలు స్పందించారు. సీఎం రేవంత్ ఆదేశించారు, గవర్నర్ పాటించారు అని ఆరోపించారు. ఆ పార్టీ నేతలు సురేష్ రెడ్డి, గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, కర్నే ప్రభాకర్, ఎల్నోల శ్రీనివాస్, దాసోజు శ్రవణ్ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న కేటీఆర్ గొంతు నొక్కాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందన్నారు. ఏసీబీ విచారణకు గవర్నర్ అనుమతి తెలపడంతో కాంగ్రెస్, బీజేపీ కలిసి బీఆర్ఎస్పై చేస్తున్న కుట్ర తేటతెల్లమైందని చెప్పారు. ఫార్ములా-E రేస్ 2023లో హైదరాబాద్లో జరిగిన ఈవెంట్కు సంబంధించిన కేసు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ కాలంలో KTR municipal administration and urban development మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో 54.88 కోట్లను ఫార్ములా-E ఆపరేషన్స్ లిమిటెడ్ ఎఫ్ఈఓకు బదిలీ చేశారని ఆరోపణ. ఈ మొత్తం హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ HMDA నుంచి వచ్చింది. ఏసీబీ దర్యాప్తులో కేటీఆర్ అనుమతి లేకుండా డబ్బులు విడుదల చేశారని, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతి లేకుండా చేసినట్లు తేలింది. మరోవైపు event sponsor ACE next gen సంస్థ జెన్కో సబ్సిడరీ నుంచి కేటీఆర్కు 45 కోట్ల ఎలక్షన్ బాండ్లు వచ్చాయని క్విడ్ ప్రో కో ఆరోపణలు వచ్చాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ లావాదేవీలకు 8 కోట్ల జరిమానా విధించింది. ఏసీబీ సెప్టెంబర్ 9న 2025న ప్రాసిక్యూషన్ రిపోర్ట్ సమర్పించింది. దీని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కు అనుమతి అడిగింది. 2 నెలల తామాసం తర్వాత నవంబర్ 18న గవర్నర్ అనుమతి ఇచ్చారు. ఇప్పుడు ఏసీబీ ఛార్జిషీట్ దాఖలు చేస్తుంది. కేటీఆర్తో పాటు మాజీ special chief secretary Arvind Kumar, HMDA మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి కూడా నిందితులు. అరవింద్ కుమార్పై డిఓపిటి అనుమతి అవసరం, కానీ కేటీఆర్పై గవర్నర్ అనుమతి సరిపోతుంది.